భారతదేశ సంస్కృతికి, ఆధ్యాత్మికతకు నిలయమైన తమిళనాడు విశ్వవ్యాప్తమైన ఆలయ సంపదకు కేంద్రబిందువుగా నిలిచింది. శైవ, వైష్ణవ సంప్రదాయాల గొప్పదనాన్ని ప్రతిబింబించే అనేక దేవాలయాలు ఈ ప్రాంతంలో విలసిల్లుతున్నాయి. ఈ కోవకు చెందినది తంజావూరులో వెలసిన బృహదీశ్వర ఆలయం. భారతదేశంలో అతిపెద్ద శివాలయంగా చోళుల కీర్తికి మకుటం వలె నిలిచిన ఈ ఆలయం మహాశివుని మహత్యాన్ని ప్రతిబింబిస్తోంది. చెన్నై నుండి సుమారు 310 కిలోమీటర్లు దూరంలో తంజావూరు జిల్లాలో గల ఈ దేవాలయం తమిళ సంప్రదాయ కళాత్మకతకు అద్దం పడుతోంది. చోళ చక్రవర్తి రాజరాజ చోళన్ నిర్మించిన ఈ ఆలయం 11వ శతాబ్దానికి చెందిన ఒక అద్భుత శిల్పకళా వైభవం. 216 అడుగుల ఎత్తైన రాజగోపురం, 80 టన్నుల బరువైన గవాక్ష శిఖరం, ఒకే గ్రానైట్ రాయితో నిర్మితమైన మహానందీశ్వర విగ్రహం, ఇవన్నీ మనల్ని కట్టిపడేస్తాయి. ఈ ఆలయాన్ని సందర్శించగానే భక్తి, భయం, అద్భుతం ఈ మూడు భావాలు మన మనసును ఊపిరిపించేస్తాయి. తంజావూరు నాట్యకళతో, చిత్రకళతో, సంగీతముతో పాటు ఆధ్యాత్మిక మహోత్సవాలకు కూడా పుట్టినిల్లు. తమిళనాడు గర్వించదగ్గ ఈ మహాశైవ ఆలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడంగా గుర్తించింది. భారతీయ ఆర్కిటెక్చర్ వైభవాన్ని ప్రతిబింబించే ఈ ఆలయాన్ని కనీసం జీవితంలో ఒక్కసారి దర్శించాలని ప్రతి భక్తుడు కోరుకోవాలి. ఈ మహద్భావమయమైన ఆలయం గల తంజావూరు దేవాలయ సంపదకు నిదర్శనం, భారతీయ వారసత్వానికి చిరస్మరణీయం. ఈ ఆలయంలో బృహదీశ్వర స్వామి, పెదనాయకి తల్లి దర్శనం కలసి రావడం భక్తుల కోసం అపారమైన వరం. ఈ మహాదేవాలయ విశేషాలు చూసే కొద్దీ ముచ్చటగా ఉంటాయి. 13 అంతస్తుల గోపుర శిఖరం ఏకధాటి రాతితో 216 అడుగుల ఎత్తులో నిర్మించబడింది. 80 టన్నుల బరువున్న శిఖరాగ్ర రాయి అది అలా పైకి ఎలా తీసుకెళ్లారన్నది ఇప్పటికీ ఓ మిస్టరీ. గర్భగుడిలోని మహాలింగం ఒకే రాతిలో చెక్కబడిన అద్భుత విగ్రహం. విశాలమైన ప్రాకారాలు, 793 అడుగుల పొడవు, 393 అడుగుల వెడల్పు ఉన్నాయి. ఈ ఆలయం భక్తిభావం, శిల్పకళ, నిర్మాణ వైభవం కలిసిన అద్భుతమైన కట్టడం. ఇది కోట మాదిరిగా నిర్మించబడింది. ఆలయ ప్రాంగణాన్ని చుట్టూ ఎత్తైన ప్రాకారపు గోడలు కప్పేస్తాయి. ఈ ప్రాకారానికి వెలుపల ఓ లోతైన వెడల్పైన కందకం ఉండటం ప్రత్యేకత. గర్భగుడికి చేరేవరకు మనమెదుర్కొనే విశాలమైన మండపాలు, అందులో చెక్కిన అపూర్వమైన శిల్పాలు మనల్ని ఓ అద్భుత ప్రపంచంలోకి తీసుకెళ్తాయి. ఈ ఆలయానికి ప్రవేశించిన వెంటనే మన చూపు కట్టిపడే దృశ్యం బ్రహ్మాండమైన నంది విగ్రహం. నల్లరాతితో చెక్కిన ఈ నంది విగ్రహం ఒక మహత్కార్యమే. దాని పొడవు 19 అడుగులు, వెడల్పు 8 అడుగులు, ఎత్తు 12 అడుగులు. అక్షరాలా 25 టన్నుల బరువు కలిగిన ఈ విగ్రహం భారతదేశంలోని అతిపెద్ద నందిలో రెండో స్థానంలో నిలుస్తుంది. ఈ విగ్రహం ఆది శిల్పశాస్త్రానికి నిలువెత్తు నిదర్శనం.
నందిని దాటిన వెంటనే ఆలయం ప్రారంభమవుతుంది. ఆలయ నిర్మాణానికి బలమైన పునాది వేయబడింది. ముందు భాగంలో 6 అడుగుల ఎత్తు, గర్భాలయం దగ్గర 15 అడుగుల ఎత్తు వరకు ఈ నిర్మాణం భవ్యంగా తీర్చిదిద్దబడింది. మొత్తం ఆలయ విస్తీర్ణం సుమారు 100 గజాల పొడవు, 50 గజాల వెడల్పుతో ఉంటుంది. ఆలయంలో ప్రవేశించిన వెంటనే మనకు వరుసగా ఆకర్షించే విశాల మండపాలు కనిపిస్తాయి. వాటిలో వాద్య మండపము, నాట్య మండపము, స్థాపన మండపము, మహామండపము, ఆరాధనా మండపము వీటన్నింటి మధ్య అనుసంధానంగా ఉన్న నిర్మాణ కళ అసాధారణం. అంతరాలయము, గర్భాలయం భగవంతుని తత్వాన్ని ప్రతిబింబించే పవిత్ర స్థలం. ఇక్కడ గర్భగుడిలో వెలసిన 16 అడుగుల ఎత్తైన 21 అడుగుల పరిధి కలిగిన శివలింగం మనకు మహాద్భుతాన్ని అందిస్తుంది. నర్మదానది గర్భం నుండి తెచ్చిన విశిష్ట శిలతో చెక్కబడిన ఈ లింగానికి అభిషేకం చేసేందుకు ప్రత్యేకంగా మెట్లు నిర్మించబడ్డాయి. ఇది కేవలం ఒక విగ్రహం మాత్రమే కాదు, రాజరాజ చోళుడు స్వయంగా 54 మంది శిల్పులతో కలిసి నర్మదా నదీ తీరానికి వెళ్లి అక్కడే దీన్ని చెక్కించి ఏనుగుల ద్వారా ఆలయానికి తీసుకొచ్చాడు. ఈ ఆలయాన్ని చూడగానే మన మనస్సును ఆకర్షించే మరో అద్భుతం 14 అంతస్తుల 216 అడుగుల ఎత్తైన గర్భాలయ విమానం. ఇది ప్రపంచంలోని ఎత్తైన దేవాలయ శిఖరాల్లో అగ్రస్థానంలో నిలిచినది. ఈ గోపురంపై చెక్కిన 108 భరతనాట్య భంగిమలు శిల్పకళా నైపుణ్యానికి చిరస్మరణీయ నిదర్శనం. ప్రధాన ఆలయానికి అనుసంధానంగా నైరుతి మూలలో విఘ్నేశ్వరుడు, ఈశాన్య మూలలో నటరాజస్వామి ఆలయాలు నెలకొన్నాయి. ఆలయం ముందు భాగంలో బృహన్నాయకి అమ్మవారి ఆలయం, వెనుక భాగంలో కుమారస్వామి ఆలయం భక్తులకు విశేష అనుభూతిని కలిగిస్తాయి. ఇక్కడి మరో విశేషం శివగంగ వనం. భక్తులు ఈ ఆలయాన్ని దర్శించేటప్పుడు ఈ పవిత్ర వనంలో భగవంతుని అనుగ్రహాన్ని పొందుతారు. 252 శివలింగాలు ప్రతిష్ఠించబడిన ఈ ప్రాంగణం నిజంగా భక్తి పారవశ్యంలో తడిసి ముద్దైనదే. అలాగే ఇక్కడ 2 విఘ్నేశ్వర విగ్రహాలు ఒక ప్రత్యేకతను కలిగి ఉన్నాయి. వాటిని తాకితే ఒకటి రాతి మోతను, మరొకటి కంచు మోతను వినిపిస్తుంది. ఇదొక వింత శిల్పసృష్టి. ఇంతటి మహాద్భుత ఆలయాన్ని నిర్మించిన రాజరాజ చోళుడు నా పేరుతో పాటు ఈ ఆలయ నిర్మాణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి పేర్లను శాసనాల్లో చెక్కించాలి అని ఆదేశించడం ఆయన విశ్వవ్యాప్త శిల్ప సౌందర్యానికి ప్రతీకగా నిలుస్తుంది. మన భవిష్యత్ తరాలకు మనం ఈ ఆలయ వైభవాన్ని అందించాలని, మన సంస్కృతిని పరిరక్షించాలని మనసారా కోరుకుంటూ.